Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దీక్షితులు గారు అరవిందాని హాస్పిటల్కి పిలిచిన తర్వాత, అమ్మ అరవింద, నీకు ఎన్నో విషయాలు చెప్పాలి. ఇన్ని రోజులుగా కొన్ని దుష్ట శక్తుల వల్ల మీ ఇంట్లో కొన్ని అపార్థాలు చోటు చేసుకున్నాయి. నిజానికి లక్ష్మి వల్ల మిత్రకున్న గండాలు తొలగిపోతాయనే మాట నిజమమ్మా. కానీ మధ్యలో నిన్నెవరో తప్పుదారి పట్టించారు అని చెప్పి దీక్షితులు గారు అరవిందకి చెబుతూ ఉంటే, ఎవరు దీక్షితులు గారు ఆ దుష్ట శక్తులు? మేమంతా లక్ష్మిని అపార్థం చేసుకోవడానికి కారణం ఎవరు? మీరు ఇన్ని రోజులుగా మాకు కనిపించకుండా పోవడానికి కారణం ఎవరు అని చెప్పి అరవింద అడుగుతుంటే, వీటన్నిటికీ కారణం మరెవరో కాదమ్మా, ఇదిగో ఈ మనీషానే. ఇన్ని రోజులుగా మీ ఇంట్లో ఉంటూ మీ అందరి ముందు మంచిగా నటిస్తూ లక్ష్మి మీద లేనిపోని అభాండాలు పడేలాగా చేసింది. లక్ష్మిని మీరందరూ కూడా అపార్థం చేసుకునేలాగా చేసింది. మిత్రని లక్ష్మిని శాశ్వతంగా దూరం చేసి మిత్రని పెళ్లి చేసుకోవాలని చూసింది. నేనెక్కడ నీతో ఈ నిజాలన్నీ చెప్పేస్తానేమోనని భయపడి నన్ను చంపడానికి కూడా వెనకాడలేదమ్మా అని చెప్పి దీక్షితులు గారు మనీషా చేసిన కుట్రలన్నీ కూడా అరవిందకి చెబుతూ ఉంటారు. ఇక దాంతో మనీషా కావాలనే అరవిందతో, ఆంటీ దయచేసి ఈ దీక్షితుల మాట నమ్మకండి, ఇతను లక్ష్మికి అమ్ముడు పోయాడు, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి దయచేసి అతను చెప్పిన విని నన్ను అపార్థం చేసుకోకండి అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు దీక్షితులు గారు ఇంకా చాలు ఆపు మనీషా, నువ్వెన్ని చెప్పినా కూడా అరవింద నీ మాటలు వినదు. ఒకవేళ మిత్ర పొరపాటున కూడా లక్ష్మి మెడలో తాళి కట్టి ఉండుంటే మిత్ర జీవితాన్ని ఎవరు కాపాడలేకపోయి ఉండేవాళ్ళు. ఇప్పుడు మిత్ర లక్ష్మి మెడలో మరొకసారి తాళి కట్టాడు కాబట్టి వాళ్ళ బంధం మరింత బలపడింది. ఖచ్చితంగా లక్ష్మి మిత్రను గండాల నుండి బయటపడేస్తుంది అని చెప్పి దీక్షితులు గారు లక్ష్మి గురించి గొప్పగా చెబుతూ ఉంటే మనీషాకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆంటీ దయచేసి అతని మాటలు నమ్మకండి, లక్ష్మి వల్ల మిత్రకి గండాలు ఏర్పడుతున్నాయనేదే నిజం అని చెప్పి మనీషా అంటూ ఉంటే, ఇకప్పుడు అరవింద స్టాప్ it Manisha అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక చాలు ఆపుతావా? ఇన్ని రోజులుగా నా కోడల్ని నేను అపార్థం చేసుకోవడానికి కారణమైంది నువ్వా? నీది నిజమైన ప్రేమ కాదు, స్వార్థంతో కూడిన ప్రేమ. అందుకే మిత్ర ఏమైపోతే నాకెందుకులే అని చెప్పి ఇవన్నీ కూడా చేశావని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఆంటీ దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి, నేను ఇదంతా కావాలని చేయలేదు, మిత్ర కోసమే చేశాను అని చెప్పి మనీషా నాకు మిత్ర కావాలంటే అని చెప్పి అంటూ ఉంటే, ఇక అప్పుడు అరవింద మిత్ర నీకు ఎప్పటికీ దక్కడు, లక్ష్మిది నిజమైన ప్రేమ, అందుకే లక్ష్మీ మిత్రలను ఆ దేవుడు ఒకటి చేశాడు అని చెప్పి అరవింద, ఇన్ని రోజులుగా నువ్వు చేసిన పని వల్ల నా కోడల్ని నేనే చేతులరా అపార్థం చేసుకొని దూరం పెట్టాను. ఇక మీదట ఒక్కరోజు కూడా మిత్ర లక్ష్మి ఇద్దరు దూరంగా ఉండడానికి వీల్లేదు. నా కోడల్ని తల్లిలాగా చూసుకొని తనకి తల్లి ప్రేమను పంచుతాను అని చెప్పి అరవింద అలా వెళ్తూ ఉంటే ఇక అప్పుడు మనీషా, ప్లీజ్ ఆంటీ దయచేసి నా మాట వినండి, నాకు మిత్ర కావాలి, మిత్రని మొదట ప్రేమించింది నేను అని చెప్పి ఇక అలా అరవిందను బతిమలాడుతూ ఉంటే అరవింద మనీషా మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా తన చెంప పగలగొట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా అరవింద కార్లో స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటే మనీషా కూడా వెనకాల కార్లో స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటి బేబీ ఇంకా ఏముందని ఎందుకు నువ్వు అలా అరవిందని ఫాలో అవుతున్నావు అని చెప్పి అనంత అంటూ ఉంటే, లేదు మామ్ నీకు ఇదంతా తెలీదు, ఎట్టి పరిస్థితుల్లోనూ అరవింద ఆంటీ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, ఒకవేళ లక్ష్మి వల్ల గండాలు తొలగిపోతున్నాయన్న నిజాన్ని అరవింద ఆంటీ ఇంట్లో అందరి ముందు బయట పెడితే అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మి ఒక మహారాణిలాగా వెలుగు వెలుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, కుటుంబం అంతా కూడా ఒకటైపోతారు, నన్ను శాశ్వతంగా దూరం పెట్టేస్తారు అని చెప్పి మనీషా అరవింద ఆంటీని ఇంటికి వెళ్ళ ముందే ఆపాలని చెప్పి కార్ని తీసుకువెళ్ళి అరవింద కారుకి అడ్డంగా పెడుతుంది. ఇక అలా అరవింద మనీషా కార్ని తప్పించబోయి కార్ని పక్కకు తిప్పేసరికి అనుకోకుండా ఒక లారీ ఢీకొనడంతో అరవిందకి యాక్సిడెంట్ జరుగుతుంది. ఏంటి బేబీ ఇది అని చెప్పి మనీషా వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, పోతే పోనీ మామ్, ఒకవేళ అరవింద ఆంటీ చనిపోయినా కూడా అది మనకి మంచిది అవుతుంది, ఎప్పటికీ ఈ నిజం ఇంట్లో తెలియకుండా ఉంటుంది అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. అరవిందని కొంతమంది హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక ఈ ఇన్ఫర్మేషన్ తెలియడంతో జయదేవ్ అప్పుడే హనీమూన్ నుండి తిరిగి వచ్చిన మిత్ర లక్ష్మీలు కూడా పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వస్తారు. జయదేవ్ వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడున్న ఒక సిస్టర్, ఇదిగోండి పేషెంట్ డెడ్ బాడీ, సంతకాలు చేసి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తే మీరు బాడీని తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి ఆ సిస్టర్ అనడంతో ఇక అరవింద చనిపోయిందనుకుని జయదేవ్, మిత్ర, లక్ష్మి వీళ్ళంతా కూడా ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. గతంలో అరవిందతో ఉన్న అనుబంధాన్ని తలుచుకొని లక్ష్మి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక మామ్ మామ్ అంటూ మిత్ర కూడా ఆ డెడ్ బాడీ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ వచ్చి, జయదేవ్ గారు మీరు ఇక్కడ ఉన్నారేంటి?
అరవింద గారు లోపలున్నారు. సిస్టర్, చనిపోయిన పేషెంట్ తాలూకు బంధువులు అటువైపు ఉన్నారు, వాళ్ళకి డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోవడంతో ఇక అరవిందకి లోపల ట్రీట్మెంట్ జరుగుతుందని తెలిసి జయదేవ్ వాళ్ళు కాస్త సంతోషపడుతూ ఇక ఐసీయూ వైపు వెళ్తారు. ఐసీయూ నుండి లోపల అరవిందకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే ఇక అది చూసి వాళ్ళు ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. డాక్టర్, అరవిందకి ఇప్పుడు ఎలా ఉందని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటే ఆవిడ తలకు చాలా సీరియస్గా ఇంజూరీ అయింది, ప్రస్తుతానికి ట్రీట్మెంట్ జరుగుతుంది, కొద్ది గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. బ్లడ్ చాలా పోయిందని చెప్పి మీలో ఎవరికైనా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉంటే డొనేట్ చేయొచ్చు అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక అప్పుడు లక్ష్మి, డాక్టర్ నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అని చెప్పి అరవిందకి లక్ష్మి బ్లడ్ డొనేట్ చేస్తుంది. ఇక లక్ష్మి బ్లడ్ డొనేట్ చేయడంతో అరవిందకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. తర్వాత జయదేవ్ లక్ష్మితో, అమ్మ లక్ష్మి, ఆ రోజు నువ్వు హాస్పిటల్ పాలైనప్పుడు అరవింద నీకు రక్తదానం చేసింది. ఇప్పుడు నువ్వు మీ అత్తయ్యకి మళ్ళీ రక్తదానం చేసి తన ప్రాణాలను కాపాడుతున్నావు. మీ అత్త కోడల బంధం నిజంగా ఎంతో గొప్పదమ్మా. అరవిందకి ఏమీ కాదు, మళ్ళీ మనమంతా కలిసి సంతోషంగా ఉంటాం, నాకు ఆ నమ్మకం ఉందని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక అలా జయదేవ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే మామయ్య గారు ఊరుకోండి, బాధపడొద్దని చెప్పి లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది. అసలు ఇంత సడన్గా యాక్సిడెంట్ జరగడానికి కారణం ఏమై ఉంటుంది అని చెప్పి అత్తయ్య గారు డ్రైవింగ్ బాగానే చేస్తారు కదా అంటూ లక్ష్మి మిత్రతో, ఏవండి ఈ విషయం గురించి ఎంక్వైరీ చేయండి, ఎందుకో ఇది కావాలని చేసిన యాక్సిడెంట్ లాగా నాకు అనిపిస్తుందని చెప్పి అంటూ ఉంటే మిత్ర, అవును లక్ష్మి, నేను కూడా అదే అనుకుంటున్నాను, నా ఫ్రెండ్ చేత ఎంక్వైరీ చేస్తానని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయిన తన ఫ్రెండ్కి ఫోన్ చేసి మిత్ర ఎంక్వైరీ చేయిస్తాడు. ఇక అలా మిత్ర చేసిన ఎంక్వైరీలో సీసీటీవీ ఫుటేజ్లో మనీష్ అనే యాక్సిడెంట్ చేసిందన్న విషయం బయటపడుతుంది. దేవి అనితో కలిసి మనీష ఎవరికి డౌట్ రాకుండా హాస్పిటల్కి వస్తుంది. మనీష హాస్పిటల్కి వచ్చిన తర్వాత మిత్ర దగ్గరికి వెళ్ళి, మిత్ర అసలు ఆంటీకి ఇలా ఎలా జరిగింది, ఆంటీకి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, ఇదంతా జరగడానికి కారణం ఇంకెవరో కాదు లక్ష్మి అని చెప్పి లక్ష్మి జాతకం వల్లే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయంటూ మిత్రకు లక్ష్మి మీద లేనిపోనివన్నీ చెబుతూ ఉంటే ఇకప్పుడు మిత్ర ఎంతో ఆవేశంగా మనీష చెంప పగలగొడతాడు.
అసలు ఇదంతా జరగడానికి కారణం లక్ష్మీయా నువ్వా అని చెప్పి మిత్ర మనీష మీద విరుచుకుపడుతూ నువ్వు చేసిందంతా కూడా సీసీటీవీ ఫుటేజ్ ద్వారా బయటపడిందని చెప్పి మిత్ర మనీషాకి చెబుతూ ఉంటే మనీష ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇన్ని కుట్రలు చేసిన నిన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడు కనుక నిన్ను వదిలేస్తే ముందు ముందు ఇంకెన్ని దారుణాలు చేస్తావా అంటూ మిత్ర ఇక సీసీటీవీ ఫుటేజ్ని ఆధారంగా చూపించి మనీషాని అరెస్ట్ చేయిస్తూ ఉంటాడు. చిన్నప్పటి నుండి మా మామ్ అంటే నాకు ఎంతో ఇష్టం. అటువంటి మామ్కి ఇంత పెద్ద ప్రమాదం తలపెట్టిన నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పి ఇక అలా పోలీసుల సహాయంతో మిత్ర మనీషాని అరెస్ట్ చేస్తాడు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.